హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో హెల్దీ అండ్ టేస్టీ laddu రెసిపీని అయితే మీతో షేర్ చేయబోతున్నానండి. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ లడ్డూని రోజుకొకటి తిన్నామంటే మన ఎముకలకి, స్కిన్కి, జుట్టుకు కూడా మేలు చేస్తుందండి. చాలా హెల్దీ రెసిపీ అనమాట. ఇది చేయడం కోసం ముందుగా ప్యాన్లోకి అవిసె గింజల్ని తీసుకోవాలి. ఒక కప్పు అవిసె గింజల్ని తీసుకోండి. వీటినే flax seeds అని కూడా అంటారు. ఈ అవిసె గింజల్ని రోజు తినడం వల్ల హెయిర్ ఫాల్ అనేది తగ్గి హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుందండి. హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్నవారు డైలీ రొటీన్లో వన్ స్పూన్ అవిసె గింజల్ని తీసుకున్నారంటే ఎంతో హెల్ప్ చేస్తుందండి. ఈ అవిసె గింజల్ని లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టకూడదండి. లో ఫ్లేమ్లో లోపల వరకు మంచిగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి అరకప్పు వరకు పల్లీలను తీసుకోండి. పల్లీల్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి. ఈ పల్లీలను కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే లోపల వరకు బాగా వేగుతాయండి. లో ఫ్లేమ్లో అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోండి. చూడండి, ఒకటి తీసి మనం ఇలా అన్నామంటే మనకు పొట్టు ఈజీగా వచ్చేసేయాలి. ఇలా వచ్చిన తర్వాత ఇందులోకి అరకప్పు వరకు కొబ్బరి పొడిని వేసుకోండి.
ఈ కొబ్బరి పొడిని కూడా లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇది పొడి కాబట్టి వెంటనే వేగుతుంది. మీ దగ్గర పొడి లేకపోతే ఎండు కొబ్బరి ముక్కలైనా వాడుకోవచ్చండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక అరకప్పు వరకు బాదం పలుకులను వేసుకోవాలి. ఈ బాదం పప్పును కూడా లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మనం తీసుకున్న వాటన్నిటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయడం వల్ల లోపల వరకు మంచిగా వేగి టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రై అయిన వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక పావు కప్పు వరకు తెల్ల నువ్వులను వేస్తున్నాను. మీ దగ్గర నల్ల నువ్వులు ఉంటే అవి కూడా వాడచ్చు. వీటిని కూడా లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకోండి. ఇందులోనే ఒక పావు కప్పు వరకు రాగి పిండిని వేస్తున్నాను. రాగి పిండిని కూడా లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేయండి. ఇది నెయ్యిలో ఫ్రై అవుతుంటే స్మెల్ అనేది చాలా బాగా వస్తుందండి. అలా స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. అలాగే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇలా వేయించుకున్న దీన్ని బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మనం వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కొంచెం చల్లారనివ్వాలి. చూడండి, మనం వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ హెల్త్కి ఎంతో మంచిదండి. ఇప్పుడు ఇలా వేయించి పక్కన పెట్టుకున్న వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ముందుగా మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న అవిసె గింజల్ని తీసుకోండి. ఈ అవిసె గింజల్ని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఎంత ఫైన్గా వీలైతే అంత ఫైన్ పౌడర్ చేయండి.
ఇలా పౌడర్ చేసుకున్న ఈ పొడిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఈ పొడిని వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, కొబ్బరి పొడిని వేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేయాలి. ఇందులోనే బాదం పప్పును కూడా వేసుకోండి. వీటన్నిటిని కలిపి మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని కూడా అదే మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేయండి. చూడండి, మనం ఇక్కడ పల్లీలను యూస్ చేసాము, బాదంని యూస్ చేసాం కాబట్టి వాటిలో ఆయిల్ కంటెంట్ అనేది ఇలా వచ్చింది. చూడండి, ముద్దలాగా వచ్చింది. ఇప్పుడు వీటిలోకి మనం ముందుగానే వేయించుకున్న రాగి పిండిని అలాగే నువ్వులను కూడా వేసుకోవాలి. ఈ రెండింటిని వేసుకొని అంతా బాగా కలిసిలాగా కలపండి. ఇక్కడ నేను తీసుకున్న మిక్సింగ్ బౌల్ అనేది ఈ పిండికి సరిపోలేదండి. నేను ఒక పెద్ద మిక్సింగ్ బౌల్ అనేది తీసుకుంటున్నాను. ఇందులో వేసేసుకొని అంత పిండి మొత్తం బాగా కలిసిలాగా కలుపుకోవాలి. మనం తీసుకున్న పిండిలన్నీ బాగా కలవాలన్నమాట. చేత్తో ఇలా బాగా కలపండి. దీన్ని పక్కన పెట్టేసుకొని దాంట్లోకి స్వీట్ కోసము ఒక కప్పు బెల్లంని తీసుకోండి. ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం మూడు ఇలాచీలను తీసుకొని దీన్ని కూడా గ్రైండ్ చేయాలి. మనం తీసుకున్న ఒక కప్పు అవిసె గింజలకి ఒక కప్పు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ నేను తీసుకున్న బెల్లం అనేది పేస్ట్ లాగా వచ్చిందండి. ఈ బెల్లం పేస్ట్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పౌడర్లోకి వేసుకొని ఈ బెల్లం అనేది పౌడర్లోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. చేత్తో ఇలా బాగా కలపండి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత ముద్దలుగా చేసుకోవాలి, లడ్డులాగా చుట్టుకోవాలి. ఈ స్టేజ్లో మీకు laddu సరిగా రాకపోతే కొంచెం నెయ్యిని కూడా వేసుకోవచ్చండి. నెయ్యిని వేసి కలుపుకొని laddu చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. బెల్లం సరిపోయినా కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. అంతేనండి, ఇలా చేసేసుకొని రోజు ఒక laddu చొప్పున తిన్నారంటే హెల్త్కి ఎంతో మంచిదండి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.